సుంకాల భారంపై అమెరికాతో చర్చించి ఏపీలో ఆక్వా రంగాన్ని నిలబెట్టాలని సీఎం చంద్రబాబు కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఆంధ్రప్రదేశ్ రొయ్యకు మినహాయింపు ఇప్పించి ఆక్వా రంగానికి అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర జీడీపీలో మత్స్యరంగం కీలకమైన భూమిక పోషిస్తుందని, అమెరికా సుంకాల కారణంగా ఆక్వారంగం సంక్షోభంలోకి వెళ్లే పరిస్థితి ఉత్పన్నమైందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మేరకు కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్కు సీఎం చంద్రబాబు లేఖ రాశారు.
సుంకాల భారం నుంచి రొయ్యలకు మినహాయింపిచ్చేలా అమెరికా ప్రభుత్వంతో చర్చలు జరపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్రాన్ని కోరారు. ఆక్వారంగంపై ఆధారపడిన లక్షల మంది జీవనోపాధిని కాపాడాలని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ను లేఖ ద్వారా విన్నవించారు. భారతదేశం నుంచి అమెరికాకు ఎగుమతయ్యే సముద్ర ఆహార ఉత్పత్తుల్లో తొంభై శాతానికి పైగా రొయ్యలే ఉన్నాయని, వాటిపై ఇరవై ఆరు శాతం దిగుమతి సుంకం విధించడం వల్ల ఆక్వా రైతులు తీవ్రంగా నష్టపోతారని వివరించారు. ఈక్వెడార్ వంటి ఎగుమతిదారులపై కేవలం పది శాతం పన్ను మాత్రమే అమెరికా విధిస్తోందని, ఇది మన దేశానికి పరోక్షంగా నష్టం చేస్తూ వారికి అనుకూలంగా మారుతోందని వివరించారు. అమెరికాకు వెళ్లే అన్ని ఎగుమతులపైనా ఈ భారం పడుతోందని లేఖలో వెల్లడించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి అమెరికాకు రెండు పాయింట్ ఐదు ఐదు బిలియన్ డాలర్ల విలువైన సముద్ర ఆహార ఉత్పత్తులు ఎగుమతయ్యాయని లేఖలో సీఎం పేర్కొన్నారు. వియత్నాం, థాయిలాండ్, జపాన్ దేశాల మార్కెట్లు భారతదేశం నుంచి సముద్ర ఆహార ఉత్పత్తుల్ని కొనుగోలు చేసి వాటిని ప్రాసెస్ చేసి అమెరికాకు ఎగుమతి చేస్తాయని, అయితే తుది ఉత్పత్తులపై విధించిన అధిక ట్యాక్సుల కారణంగా ఆ దేశాలు కూడా మనకిచ్చిన ఆర్డర్లు రద్దు చేస్తున్నాయని చంద్రబాబు లేఖలో పేర్కొన్నారు. యూరోపియన్ యూనియన్లో భారతీయ ఎగుమతిదారులు యాభై శాతం తనిఖీ రేట్లు, నాలుగు నుంచి ఏడు శాతం దిగుమతి సుంకం సహా నాన్ టారిఫ్ అడ్డంకుల్ని ఎదుర్కొంటున్నారని వివరించారు. ఈయూతో వారి స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కింద వియత్నాం వంటి దేశాలు జీరో డ్యూటీ పొందాయని, ఈ కారణంగా యూరోపియన్ మార్కెట్ను సమర్థవంతంగా ఆక్రమిస్తున్నాయని లేఖలో పేర్కొన్నారు. గతంలో వచ్చిన ఆర్డర్లకు అనుగుణంగా ఇప్పటికే సేకరించిన ఉత్పత్తులు ప్యాకింగ్ చేసి కోల్డ్ స్టోరేజీలు, పోర్టుల్లో ఉన్నాయని సీఎం గుర్తు చేశారు. కొత్త నిబంధనల వల్ల ఈ ఉత్పత్తులపై సుంకాల భారం పడుతుందని తెలిపారు. ఏపీలో శీతల గిడ్డంగులు కూడా నిండిపోవడంతో చేతికొచ్చిన ఆక్వా పంట ఎక్కడ ఉంచాలో తెలియని గందరగోళ పరిస్థితిలో రైతులు ఉన్నారని వివరించారు. దీంతో ఆక్వారంగం కుదేలయ్యే అవకాశముందని చంద్రబాబు లేఖలో పేర్కొన్నారు. తాజా పరిణామాలు రాష్ట్ర ఆక్వారంగాన్ని సంక్షోభంలోకి నెట్టివేస్తున్నాయని చంద్రబాబు ఆందోళన వ్యక్తం చేశారు. ఆక్వా రైతులు, హ్యాచరీలు, ఫీడ్ మిల్లులు, ప్రాసెసర్లు, ఎగుమతిదారులు ఇలా అందరికీ సమస్యలు వచ్చాయన్నారు. అమెరికా ప్రభుత్వంతో చర్చలు జరిపి సుంకాల నుంచి రొయ్యల్ని మినహాయింపు జాబితాలో చేర్చడానికి అవసరమైన చర్చలు జరపాలని కేంద్రానికి సీఎం విజ్ఞప్తి చేశారు.